హాయ్ అండి, welcome to Gainer's Academy. Andhra Pradesh సిలబస్లో భాగంగా 8th class polity lessons చూస్తున్నాము. ఆల్రెడీ 6 లెసన్స్ అయిపోయాయి, ఇది 7వ లెసను. వివక్షతను అర్థం చేసుకుందాము. వీలైనంత వరకు సిలబస్ను కాస్త స్పీడప్ చేద్దామని అనుకుంటున్నాను, ఎందుకంటే చాలామంది ఇబ్బంది పడకూడదని. వీలైతే డైలీ 2 లేదా 3 క్లాసులు కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాను నా సమయాన్ని బట్టి. సరేనండి, వీలైనంత వరకు మీకు అన్యాయం ఏది చేయకూడదని నేను అనుకుని చేస్తున్నాను. సరే, టైం వేస్ట్ చేసుకుండా క్లాసులు చూద్దాము. వివక్షతను అర్థం చేసుకుందాం. వివక్షత అనగానే అంటే ఉదాహరణకు ఒక ఎక్కువ వర్గం వాళ్ళు తక్కువ వర్గాన్ని చిన్న చూపు చూడడాన్నే వివక్షత అంటారు. సింపుల్గా అది ఎవరి మీదైనా కానీ, అది తక్కువ కులం వారైనా కానీ, తక్కువ జాతి వారైనా కానీ, వీళ్ళ మీద చూపించే దీనిని ఏమంటారంటే వివక్షత అంటారు. ఈ లెసన్లు మనకు ఉపయోగపడేవి టెట్టుకు డిఎస్సికి ఉపయోగపడే వాటిని చూసుకుంటూ ముందుకొద్దాం. సామాజిక వివక్షత అంటే ఏంటి? సామాజిక వివక్షత అంటే ఏంటంటే ఇందాక చెప్పిందే, ఒక సమాజంలో ఒక వర్గం వాళ్ళు అంటే ఎక్కువ కులములు కానీ, ఎక్కువ మతములు కానీ, ఎక్కువ మంది ఉన్న వాళ్ళు కానీ తక్కువ మంది మీద తమ యొక్క ప్రతాపాన్ని చూపిస్తే, ఒక మాటలో చెప్పాలంటే దీన్ని ఏమంటారంటే సామాజిక వివక్షత అంటారు. ఇక్కడ మీకు చూసుకోవాలంటే పెట్టాను, చూసుకోండి, ఏం అవసరం లేదంతా. కొన్నిసార్లు ఈ వివక్షతను ఎదుర్కొంటున్న సమూహాలు అంటే అది ఎవరైనా కావచ్చు, అడవులలో నివసిస్తున్న ఆదివాసులు కానీ, తక్కువ కులం వాళ్ళు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మహిళలు కానీ, ముస్లింలు కానీ, ఇలాంటి వాళ్ళందరూ అంటే తక్కువ జనాంగం కలిగిన వాళ్ళు వీళ్ళంతా. ఇలాంటి వాళ్ళు అంటే కొన్నిసార్లు ఈ వివక్షత ఎదుర్కొంటున్న సమూహాలు శత్రువులుగా పరిగణించబడతారు. ఎందుకంటే చాలామంది ఆదివాసీలు ఉంటారు కదా, అడవులలో నివసించే ఆదివాసులు, వీళ్ళు మన మెయిన్ సిటీలోకి వచ్చి జీవిస్తున్నారు అనుకోండి, అక్కడున్న సిటీలో వాళ్ళు వీళ్ళని ఎలా చూస్తారట? శత్రువులుగా చూస్తున్నారట. నిజమే, చాలా సందర్భాలలో ఇదే జరుగుతూ ఉంది. ఇంకా ఇక్కడ నేర్చుకోవడానికి ఏం లేదు. ఇక ఆదివాసులు అంటే ఎవరు? ఆదివాసులు అంటే ఏంటంటే, ఆదివాసులు అనే ఈ పదానికి సరైన అర్థము మూలవాసులు అని అర్థం. పోయినసారి టెట్లో అడిగాడు ఇంతకుముందు ఒకసారి. ఆదివాసులు అంటే అర్థం ఏంటంటే మూలవాసులు అంటారు. ఆదివాసులు అంటే అడవులలో నివసిస్తుంటారు చూసినారా, ఈ ట్రైబల్స్ అని, వాళ్ళను ఆదివాసులు అంటారు. దాని యొక్క మెయిన్ అర్థం ఏంటంటే మూలవాసులు అని అర్థం. భారతదేశ జనాభాలో దాదాపు 8% ప్రజలు ఆదివాసులుగా ఉన్నారు. ఎంతమంది అడుగుతారు, ఇది పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. భారతదేశం మొత్తం మీద ఆదివాసీలు ఎంతమంది ఉన్నారు? 8% ఉన్నారు. భారతదేశంలో ప్రముఖ ఖనిజ పారిశ్రామిక కేంద్రాలన్నీ ఆదివాసీ ప్రాంతంలోనే ఉన్నాయి. ప్రముఖంగా ముఖ్య ముఖ్యమైన ఖనిజాలు, పారిశ్రామిక ప్రాంతాలను ఎక్కడున్నాయంటే ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నాయి. ఎందుకు? మన వాళ్ళు అడవులో లేకపోవడము, అక్కడ ఏదైనా ఖనిజం దొరుకుతుందంటే అక్కడున్న ఆదివాసులను ఖాళీ చేయించి దాన్ని ఆక్రమించుకోవడం. ఖనిజాలు వీటికి సంబంధించిన అన్నీ ఎక్కడున్నాయంటే ఆదివాసీ ప్రాంతంలోనే ఉన్నాయి. ఉదాహరణకు జంషెడ్పూరు, రూర్కేలా, బొకారో, బిలాయ్, ఇవన్నీ ఆదివాసులందరూ ఇవన్నీ ఎక్కడ ఉన్నాయంటే ఆదివాసుల ప్రాంతంలోనే ఉన్నాయి. ఏంటంటే బిలాయి ఉక్కు కర్మాగారం అంటారు కదా, జంషెడ్పూరు, రూర్కేలా, బొకారో, ఇవన్నీ ఆదివాసుల ప్రాంతంలో ఉంటున్న కర్మాగారాలు పెద్ద పెద్దటి. నెక్స్ట్ పాయింట్, ఆదివాసులందరూ ఒకే సారూప్య జాతికి చెందినవారు కాదు. అంటే అందరూ ఒకే జాతికి సంబంధించిన వాళ్ళు కాదు. భారతదేశంలో రమారమి 500 విభిన్న ఆదివాసీ జాతులు ఉన్నాయి. పోయినసారి డిఎస్సిలో ఈ పాయింట్ నేను చూశాను. అంటే భారతదేశంలో ఎంతమంది ఆదివాసులు ఉన్నారు రమారమిగా అంటే 500 విభిన్న రకరకాలమైన వాళ్ళు ఉన్నారు. ఈ పాయింట్ కూడా ఒక్క ఒరిస్సా రాష్ట్రంలోనే దాదాపు 60 విభిన్న జాతులు. ఓన్లీ ఒక ఒరిస్సా, మన ఆంధ్రప్రదేశ్ పైనే ఉంటుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఉంటే పైన ఉండేది ఒరిస్సా. ఈ ఒరిస్సాలో మాత్రమే 60 కంటే ఎక్కువ మంది డిఫరెంట్ డిఫరెంట్ ఆదివాసీలు ఉన్నారు. ఇంకా ఇక్కడ నేర్చుకోవడానికి ఏం లేదు, మీరేం టెన్షన్ పడకండి. ఇక్కడ ఒక పాయింట్ ఉంది, జగన్నాథ టెంపుల్ అనే జగన్నాథ దేవాలయం ఒకటి ఉంది కదా, ఎక్కడ ఉంది అంటే అది ఒరిస్సాలో ఉంది. నెక్స్ట్, ఆదివాసులకు సొంత భాషలు కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు ఆదివాసులు అంటే ట్రైబల్స్, ఒక్కొక్కరు ఒక్కొక్క భాష గోండు భాషని చాలా రకాల తెగ వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క భాష మాట్లాడుకుంటారు. ఇవి చాలా వరకు చాలా భిన్నంగా ఉంటాయి. అంటే ఒక భాషకు ఒక భాషకు సంబంధం ఉండదు, ఎవరిది వాళ్ళ భాషనే. సంస్కృతం వల్లే పురాతనమైనది. ట్రైబల్స్ మాట్లాడుకున్న ఈ భాషలు మన సాంస్క్రిట్ లాంగ్వేజ్ ఎలా అయితే పురాతనమైనదో వాళ్ళు మాట్లాడుకునేవి కూడా అంతే పురాతనమైనవి. వాళ్ళు మాట్లాడుకుంటున్న ఈ ట్రైబల్స్ మాట్లాడుకుంటున్న ఈ భాషలు ఎలాంటివంటే బెంగాలీ వంటి ప్రధాన స్రవంతిలో గల భారతీయ భాషలపై చాలా ప్రభావాన్ని చూపించాయి. ఎందుకంటే ఈ ఆదివాసులు మాట్లాడే ఈ భాషలలో చాలా పదాలు బెంగాలీ భాషలో కలిసే ఉన్నాయి. బెంగాలీలో వాళ్ళు మాట్లాడుతున్న ఇప్పుడు మాట్లాడుతున్న ఈ భాషలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయంటే ఆదివాసులు మాట్లాడుకుంటున్న ఆ పదాలలోంచి చాలా పదాలు బెంగాలీ భాషలో మిక్స్ అయిపోయాయట. దీన్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే స్థాయికి వచ్చాయి. ఏ భాషలు? ట్రైబల్స్ వాడుతున్న భాషలు. నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది, సంతాలీ భాషను మాట్లాడే ప్రజలు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. భారతదేశం మొత్తం మీద ఏ భాష మాట్లాడే వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉన్నారని అడిగితే సంతాలీ భాష అన్నదాన్ని ఎక్కువగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఈ భాష ఇంటర్నెట్ లేదా ఎలక్ట్రానిక్ జోన్లో మ్యాగజైన్లతో సహా గణనీయమైన సంఖ్యలో ప్రచురణలు కలిగి ఉంది. ప్రచురణలు అంటే ఏంటి? ప్రింటింగ్ ప్రెస్లు కానీ, న్యూస్ పేపర్ల ఆర్టికల్స్ కానీ, ఏ భాషలు ఇంటర్నెట్లో కానీ ఎక్కడ ఏ భాషలు ఎక్కువగా జరుగుతున్నాయంటే ట్రైబల్స్లకు ఉన్న అన్ని భాషల్లో కల్లా సంతాలి భాష నెంబర్ 1 పొజిషన్లో ఉంది.
నెక్స్ట్ ఇంకా ఇదంతా మనకు అక్కర్లేదు. ఆదివాసులు వాళ్ళ యొక్క అభివృద్ధి, వాళ్ళు ఎలా బ్రతుకుతూ వచ్చారు, వాళ్ళ అడవిలో ఉన్న వాటిని తింటూ తాగుతూ వాటికి అమ్ముకుంటూ కలప అమ్ముకుంటూ బతుకుతూ ఉంటారు. ఇక్కడ చూడండి, వాళ్ళు అమ్ముకునే వాటిలో ఎక్కువగా ఔషధ మూలికలు ఉంటాయి, జంతు ఉత్పత్తులు కూడా ఉంటాయి. జంతు ఉత్పత్తుల్లో బాగా నన్ను ఆశ్చర్యపరిచింది ఏంటంటే వీడు బ్రాకెట్లో పెట్టేది తేనె. అదేంటి తేనె అనేది ఏంటి, మనం అడవి ఉత్పత్తి అనుకుంటాం. అడవులలో ఇది ఒక రకమైన జంతు ఉత్పత్తి. ఎందుకు? తేనె తీగల నుండి వస్తుంది కాబట్టి. లక్క, ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఇది కూడా జంతు ఉత్పత్తి అనంట. చివరిది ఈ మైనం అన్న చూసినారు, ఈ మైనం నన్ను ఆశ్చర్యపరిచింది. మైనం మన కొవ్వొత్తుల మైనం అంటారు చూసినారా, ఈ మైనం. ఇవన్నీ ఏ ఉత్పత్తులు? ఇవన్నీ జంతు ఉత్పత్తులు అని వాడు ప్రస్తావించాడు. మనం కూడా అదే నేర్చుకోవాలి, తప్పదు. అవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ నేర్చుకోవడానికి ఇంకేం లేదు. ఇక్కడ చూడండి, పోయినసారి డిఎస్లో ఇందాక చెప్పిన ఆ 2 పాయింట్లు, మూడో పాయింట్, ఇవి మూడు కలిపి చివరి పాయింట్ పైవేవి కాదు అని ఇచ్చాడు. మూడో పాయింట్, అస్సాంలోనే దాదాపు 70 లక్షల మంది ఆదివాసులు ఉన్నారు. ఓన్లీ ఒక అస్సాంలోనే ఒకరు ఇద్దరు కాదు, 70,000 కూడా కాదు, 70 లక్షల మంది ఆదివాసులు ఉన్నారట. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇక్కడ ఏం నేర్చుకోవడానికి లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక కొండ కనపడుతుంది చూసినారు, ఇక్కడ ఒక కొండ కనపడుతుంది. ఈ కొండ గురించి మాట్లాడతాం. ఒరిస్సాలోని కలహండి జిల్లాలో ఉన్న నియంగిరి కొండ, ఇది దీని పేరు ఏం పేరు? నియంగిరి, నియంగిరి కొండ. ఇది ఎక్కడుంది? ఒరిస్సాలో ఉంది. ఒరిస్సా అంటే ఎక్కడ ఉంటుంది? మన ఆంధ్రప్రదేశ్ పైనే ఉంటుంది ఒరిస్సా, రైట్ సైడ్. ఈ ఒరిస్సాలో కలహండి జిల్లాలో ఈ నియంగిరి అనే కొండ ఉంది. ఇది ఏంటంటే ఈ ప్రాంతంలో దోంగారియా కోన్స్ అనే ట్రైబల్స్ ఉంటారు. ఈ కొండ ప్రాంతంలో దోంగారియా కోన్స్ అనే ఆదివాసీ సమూహం నివసిస్తుంది. ఈ సమూహానికి నియంగిరి అనే ఈ కొండ చాలా పవిత్రమైన కొండ వాళ్ళకు. ఎవరికి? బోంగారియా కోన్స్ అనే వాళ్ళకి ఈ కొండ, ఇక్కడ ఉంటున్న ఈ కొండ చాలా పవిత్రమైనది వాళ్ళకు. ఎవరికి? బోయాంగిరా కోన్స్ అనే వాళ్ళకు. ఈ బోయాంగిరా కోన్స్ నివసిస్తున్న ఈ నియంగిరి కొండ ఎక్కడుంది అంటే ఒరిస్సాలోని కలహండి జిల్లాలో. ఓకేనా? ఎలా మార్చి మార్చి అడిగినా మీరు నేర్చుకోవాలి. ఇక్కడ చూడండి, ఆదివాసులు సుమారు 10,000 వృక్ష జాతులను ఉపయోగిస్తారు. చాలా ఇంపార్టెంట్. ఎన్ని? 10,000 వృక్ష జాతులను, చెట్లను ఉపయోగిస్తారు. దేనికోసము? వాటిలో 8,000 జాతులను ఔషధ ప్రయోజనాల కోసం వాడతారు. 10,000 ఉన్నాయి కదా, అందులో 8,000 ఔషధాల కోసం వాడతారట. 325 పురుగుల మందు కోసం వాడతారట. 425 జిగుర్లు, రెజిన్లు, రంగుల కోసం వాడతారట. 550 పీచులుగా వాడతారట. 3,500 తినడానికి ఉపయోగిస్తారట. అంటే ఈ 10,000లో దేనికోసం ఏ వేటిని వేటిని వాడతారు ఈ ఆదివాసులు అనేదాన్ని ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దీన్ని ఏం చేయాలి? నేర్చుకోవాలి, తప్పదు, మనకేం చేయలేం.
నెక్స్ట్, భారతదేశంలో 40,564 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో 104 జాతీయ పార్కులు ఉన్నాయి. అంటే భారతదేశంలో ఎన్ని జాతీయ పార్కులు ఉన్నాయంటే ఈ 40,566 చదరపు కిలోమీటర్లు 104, ఇదేదో అంబులెన్స్, ఆ అంబులెన్స్ అనుకోకండి, ఇది 104 అని గుర్తుపెట్టుకొని 104 జాతీయ పార్కులు ఉన్నాయి. అలాగే 1,19,770 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో 543 ఎలా గుర్తుపెట్టుకున్నా 345 రివర్స్లో గుర్తుపెట్టుకున్న నెంబరు అది 104 అని గుర్తుపెట్టుకున్నా, ఇది 345 రివర్స్లో గుర్తుపెట్టుకున్నా అంటే 543 అని. వన్యప్రాణ అభయారణ్యాలు ఉన్నాయి మన భారతదేశంలో. ఎన్ని? 543 వన్యప్రాణి అభయారణ్యాలు, అలాగే 104 జాతీయ పార్కులు. మొత్తం మీద కాదు, ఈ చదరపు కిలోమీటర్లలో ఉన్నాయి ఇవి. నెక్స్ట్ ఇక్కడ నేర్చుకోవడానికి ఇంకేం లేదు. సరే, ఇక్కడ మైనారిటీలలో అంతా ఒక ఆదివాసుల గురించి చెప్పాడు. నెక్స్ట్ ఎవరి గురించి మెన్షన్ చేస్తున్నా అంటే ముస్లింలు కూడా మన భారతదేశంలో మైనారిటీలుగా ఉన్నారు. మైనారిటీ అంటే ఏంటి? తక్కువ జనాంగం ఉన్న వాళ్ళను మైనారిటీలు అంటాం, అంతే సింపుల్గా. 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశ జనాభాలో 14.2% మంది ముస్లింలు ఉన్నారు. ఎప్పటికీ ఇది 2011, అంత అప్పటి నుంచి ఇప్పుడు మళ్ళీ జనాభా లెక్కలు వేయలేదు. 2011 జనాభా లెక్కల ప్రకారం ఎంత పర్సెంట్ మంది ముస్లింలు ఉన్నారు భారతదేశంలో అంటే 14.2 మంది మాత్రమే ఉన్నారు. ఇక్కడ చూడండి, చాలా ఇంపార్టెంట్. ప్రాథమిక సౌకర్యాలు అందుబాటులో ఉన్నవి ఎప్పటి వరకు? 2008 2009 లెక్కల ప్రకారం ఎవరికి ఎక్కువగా ప్రాథమిక సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి? ఇక్కడ చూడండి, ఈ సమాజంలో అత్యంత ఎక్కువగా సౌకర్యాలు అందుబాటులో ఉన్నది సిక్కులకు. చాలా గుర్తు, ప్రాథమిక సౌకర్యాలు అందరికంటే ఎక్కువ అవైలబిలిటీలో ఉన్నది సిక్కులకు, తక్కువగా ఉన్నది ముస్లింలకు. చాలా ఇంపార్టెంట్. ప్రాథమిక సౌకర్యాలు అందుబాటులో అంటే తినడానికి తిండి, ఆహారం, గాలి, నీరు, ఇవి ప్రాథమిక అవసరాలు అంతే. కట్టుకోవడానికి బట్టలు ఎక్కువగా అవైలబిలిటీలో ఉన్న వాళ్ళకి ఎవరంటే సిక్కులకు, తక్కువగా ఉన్నది ఎవరికి? ఇవి ముస్లింలకు. నెక్స్ట్ పైన కూడా కొన్ని లెక్కలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, మతాల వారీగా అక్షరాస్యత రేటు. మతాల ఏ సమూహంలో అత్యధిక అక్షరాస్యత రేటు ఉన్నదంటే జైనులలో ఉన్నది 86%. గుర్తుపెట్టుకోండి, 86% జైనులలో, అంటే ఆ మతంలో ఎక్కువ మంది చదువుకునే వాళ్ళు ఉన్నారు. మరి అతి తక్కువ ఎవరున్నారు? ముస్లింలలో ఉన్నారు 57%. గుర్తుపెట్టుకోండి, ఎక్కువ తక్కువ. నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఏం లేదు. ఇక్కడ చూడండి, ముస్లింల యొక్క పరిస్థితి తెలుసుకోవడానికి ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ గురించి అడుగుతున్నాడు. ఇక్కడ చూడండి, ఏంటి? ముస్లిం సమాజం యొక్క సామాజిక, ఆర్థిక, విద్యా స్థితిగతులను పరిశీలన చేయడానికి ఒక కమిటీని ఏర్పాటు చేశాడు. ఎవరికి సంబంధించింది ఈ కమిటీ?
ముస్లింలకు సంబంధించి దాని పేరు ఏంటంటే జస్టిస్ రామ్జీధర్ సచార్. గుర్తుపెట్టుకోండి, జస్టిస్ రామ్జీధర్ సచార్ అని అధ్యక్షతంగా ఒక కమిటీ వేశారు. ఎవరి కోసం ఇది? ముస్లింల కోసం. వాళ్ళ యొక్క సామాజిక పరిస్థితి కానీ, ఆర్థికంగా వాళ్ళ చదువులు ఎలా ఉన్నాయి, దీని అంతటి గురించి తెలుసుకోవడానికి వేసిన కమిటీ పేరు ఏంటి అని అడుగుతున్నాడు. జస్టిస్ రామ్జీధర్ సచార్ ఈ కమిటీని వేశారు. ఇక్కడ చూడండి, ముస్లింలలో 6 నుంచి 14 సంవత్సరాల వయసు గల పిల్లల్లో 25% మంది, గుర్తుపెట్టుకుని 25% మంది పిల్లలు పాఠశాలలో అసలు నమోదు కాలేదు. ఎంతమంది? 25% మంది నమోదు కాలేదు, లేదా బడి మానేస్తున్నారు పూర్తిగా, అసలు బడికే పోవడంలే. ఎంతమంది? 25% మంది. ఈ శాతం ఇతర సామాజిక మత సమూహాల కంటే చాలా అత్యధికం. ఎందుకంటే మిగతా వాళ్ళు ఎంతో కొంత, వీళ్ళు 25% మంది పిల్లలు బడికి వెళ్లకుండా చదువు మానేస్తున్నారట. నెక్స్ట్ ఇంకా ఇదే ముగింపు, లాస్ట్ పేజీ. ఇక్కడ ఒక పాయింట్ ఉంది చివరిది, ఇది ఒక్కటి చెప్తే మనకి ఈ లెసన్ కూడా అయిపోతుంది. సరే, సచార్ కమిటీ, ఇందాక ముస్లింల గురించి చెప్పిన కమిటీని చూసినారు. సచార్ కమిటీ నివేదిక ముస్లింల పట్ల ఉన్న అపోహను తొలగించింది. ముస్లింల పట్ల ఒక అపోహ ఉండేది, ఏంటి అపోహ చదువుతాను చూడండి. సాధారణంగా ముస్లింలు తమ పిల్లలను మదర్సాలకు పంపించడానికి ఇష్టపడతారని అనుకుంటాం. ముస్లింలు అంటే వాళ్ళకి మదర్సాకి వెళ్ళి చదివించుకుంటారు అని అనుకుంటాం. కానీ ఈ సచార్ కమిటీ ఇచ్చిన నివేదిక అన్నది చాలా కొత్త విషయాన్ని బయటికి తీసుకొని వచ్చింది. ఏంటి? గణాంకాలు బట్టి చూస్తే ముస్లిం పిల్లల్లో 4% మాత్రమే మదర్సాలో ఉన్నారు. ముస్లింలలో ఎంత పర్సెంట్ మంది మదర్సాలో చదువుకుంటున్నారు అని అంటే ఓన్లీ 4% మంది మదర్సాలో చదువుకుంటున్నారు. 66% ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు. ముస్లింలు ప్రభుత్వ పాఠశాలలో ఎంత పర్సెంట్ చదువుతున్నారు అన్నారు? 66. ఇవే అడిగేది ప్రభుత్వ పాఠశాలకు సంబంధించినవి. 30% మంది ప్రైవేట్ పాఠశాలకు హాజరవుతున్నారు. అర్థమైందా? 60 ఇక్కడ 4 70, ఒక 30 100 సరిపోయింది కదా. 66 గవర్నమెంట్ స్కూళ్ళు, 4 మంది మదరసా, 30% ప్రైవేట్ స్కూల్స్లో చదువుకుంటూ ఉండడం అనేది జరుగుతుంది. ఇది ఇందులో ఉన్నది లెసన్, ఇంతకంటే ఇంకేం లేదు, మీరేం టెన్షన్ పడకండి. ఒకవేళ మీకు అంత టెన్షన్గా ఉంటే టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసుకొని చదువుకోండి. tet DSCకి ఇంతకంటే ఏం లేదు. వీలైనంత వరకు నేను రోజుకు 3-4 క్లాసులు చెప్పి 9th 10th కూడా మీ tet వరకు కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. మీకు 17వ తేదీ కదా ఎగ్జామ్ ఉండదు, 17 16 ఉంది, 17 18 ఏదో ఆ డేట్స్ ఉన్నాయి కదా. వీలైనంత వరకు 2-3 కవర్ చేసి 9th class అన్న కంప్లీట్ చేసి 10th class కూడా మొదలుపెట్టి వీలైనంత వరకు ప్రయాసపడతాను. ఓకేనండి, thank you అండి, thank you very much.